నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. ఆఫర్ బంపర్ ఆఫర్, ఒకటి కాదు నాలుగు వెహికల్, అంత మోడల్ వెహికల్. చాలామంది చాలా వరకు మళ్ళన్నా మాకు మోడల్ వెహికల్ కావాలా అనేసి అడుగుతూ ఉంటారు. పదహైదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతో క్లారిటీ చెప్తున్నా. చూడండి సోదరులారా, ఇటువంటి వెహికల్ దొరకాలంటే కన్నా బై లక్ ఎవరికి దొరుకుతుందో అదృష్టము, అయినంత త్వరగా సోల్డ్ అవుట్ అవుతాయి. అన్నా ఛానల్లో పెడుతున్నావు సోల్డ్ అవుట్ అవుతున్నాయి అంటారు. ఈ ఒక్క వెహికల్ దొరకాలంటే ఒక క్లారిటీ ఉండాల. చూడండి, స్విఫ్ట్ వీడిఐ పద్దెనిమిది మోడల్ అండి, పద్దెనిమిది మోడలు డీజిల్ వర్షన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మరి A C system, central lock, remote, number చూడండి. ఈ నెంబర్కి వాళ్ళ డబ్బులు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదో తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కలరు సిల్వర్ కలర్ అండి. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తాయి. మరి అయినంత త్వరగా ఇటువంటి వెహికల్ తీసుకెళ్ళండి. మరి లేట్ చేసుకుంటే వెహికల్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఇదే విధంగా ఆల్ వెహికల్ స్విఫ్ట్ డీజర్లు అనేటివి కూడా మన ముందుకు వస్తుంటాయి. మరి ఎర్టికా అబ్బా పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, ఈ ఒక్క వెహికల్ కూడా ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు సూపర్గా ఉందండి. మరి ఈ వెహికల్ ఏంటంటారా, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ ఇస్తానండి. మరి పద్దెనిమిది మోడలు సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా ఎర్టికా కూడా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క vehicle central lock, remote, A C అంతా ఉండదండి. ఇటువంటి వెహికల్ కూడా ఇస్తాను. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతుంది. మీరే చూసుకోండి సోదరులారా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఎంత అంటారా, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. మరి పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, పద్దెనిమిది మోడలు, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా అబ్బా బ్రిజా, బ్రిజా అంటే ఒక బ్రాండ్, ఒక క్లారిటీ. మరి అన్ని ఆల్ వెహికల్ మోడల్ వెహికల్ చూపిస్తున్నా. పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను ఏడు లక్షల పదివేలకే వదులుతానండి. సూపర్గా ఉంది. Diesel vehicle, A C system, central lock, remote, తక్కువ రీడింగ్ తిరిగింది, కేవలం లక్ష కిలోమీటర్లకే తిరిగిండేది. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే చూడండి సోదరులారా. పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను ఏడు లక్షల పదివేల రూపాయలకి పద్దెనిమిది పంతొమ్మిది డీజిల్ వర్షన్ అండి. మరి పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను మరి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, పద్దెనిమిది మోడలు మరి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. అదేవిధంగా ఫార్చునర్ అంటే నా ఓన్ యూజ్ అండి. మరి అదేవిధంగా పద్నాలుగు మోడలు చూడండి, వినోవా పద్నాలుగు మోడల్ అండి, తొమ్మిది లక్షలు మార్కెట్ ప్రైస్ ఉంది, నాలుగు లక్షలకే వదులుతా. నాలుగు లక్షలకి వినోవా చూడండి, ఎక్సలెంట్ గా ఉంది, పద్నాలుగు మోడల్ అండి. మరి ఎన్ఓసి మదనపల్లికి వచ్చింది, ఒకటిన్నర లక్ష ఖర్చు కూడా అవుతుంది. నాలుగు లక్షలకే ఆఫర్తో వదులుతున్నా. ఆల్ వెహికల్ నేను చూపెడుతున్నా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. డస్టర్ చూడండి, పన్నెండు model, top end model, A C system centre lock, excellent గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల తొంభై వేలకే ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ సూపర్ గా ఉంది. అదే విధంగా రెండు వేల ఆరు ఇనోవా సూపర్ కండిషన్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై వేలకి ఇస్తా. ఆ ఇనోవా తొమ్మిది మోడలు బ్లాక్ కలర్ అండి, రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. పుంటో చూడండి, ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు రెండు లక్షల తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. లక్ష యాభై ఐదు వేలకి సుమో ఇస్తానండి. నైన్టీ సెవెన్ మోడలు అయ్యో ఒక లక్ష యాభై ఐదు వేలకి టాటా సఫారీ ఇస్తానండి. అదేవిధంగా సుమో లక్ష రూపాయలకి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ సుమో రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. ఏడు లక్షల పదివేల రూపాయలు. పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను బ్రిజా ఎర్టికా మరి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ అంతా. మరి పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను, పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, మరి పద్దెనిమిది సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ చూద్దురా అండి. Interior A C system centre lock top end model అండి. అబ్బా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి సోదరులారా లేట్ చేసుకోవద్దు. స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ బ్రాండ్ ఐటము కాబట్టి మీరు లేట్ చేసుకోకుండా ఆల్ బ్రాండ్ ఐటమే చూపించా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు పద్దెనిమిది మోడలు. మరి ఈ ఒక వెహికల్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఆ ఒక్క వెహికల్ బ్రిజా ఏడు లక్షల పదివేల రూపాయలు. అదేవిధంగా క్రూజ్, క్రూజ్ అంటే అయినా అబ్బా టాప్ ఎండ్ మోడల్ అండి. మరి push button, centre lock, remote, A C, sun roof కూడా ఉన్నదండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకు వదులుతానండి, మూడు లక్షల ఇరవై వేలు. పది మోడలు, సన్ రూఫ్ అన్నీ ఉన్నాయండి. Polo, Swift almost all vehicle ఉన్నాయి. రేట్లు చెప్పాలంటే కన్నా మరి లేట్ అవుతుంది. మరి ఎందుకు ఆలస్యం? మరి మళ్ళీ మళ్ళీ కార్స్ దగ్గరికి రండి. మదనపల్లి నా అడ్రస్. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి రేట్లు చెప్పాలన్నా కూడా కొద్దిగా లేట్ అయిపోతుంది, వీడియో కూడా ఇది అవుతుంది, మరి ముబ్బు అవుతుంది. కాబట్టి మీరే చూసుకోండి. ఆల్ వెహికల్ మన ముందున్నాయి, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఈ ఒక్క బొలెరో కూడా రెండు వేల పన్నెండు, అబ్బా సూపర్ గా ఉంది. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు మూడు లక్షల ఇరవై వేలకే ఇస్తా. మరి రెండు లక్షల ఎనభై వేలకి పదహారు మోడలు, జైలో ఎల్లో బోర్డు, ఆల్ వెహికల్ చూపిట్టా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. మరి నిసాన్ సన్నీ పన్నెండు మోడలు, మరి మూడు లక్షలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. నాలుగు లక్షల పదివేలకి నిసాన్ టెరోనా చూడండి, పద్నాలుగు మోడల్ అండి, షోరూమ్ ట్రాక్ ఉన్నాయండి. మరి ఆల్ వెహికల్ మేము చూపెట్టాము, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. ఈ స్విఫ్ట్ స్విఫ్ట్ వీడిఐ అంటే ఒక క్లారిటీ లక్ష కిలోమీటర్లే తిరిగిండేది. ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా. సోదరులారా, లేట్ చేసుకోవద్దండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, మరి తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటాయి. మీకు గాన తెలియకపోతే గూగుల్ మ్యాప్లో కొట్టండి మళ్ళీ కార్స్ అనేసి. ఎక్కడెక్కడో కార్లు కొనాలనుకుంటారు, మా ముందుకు రండి, తక్కువ రేటుకి ఇస్తాం. మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్తున్నాము, మీరు క్లారిటీగా చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాము. లేట్ చేయొద్దండి సోదరులారా.